వైష్ణవి ఫిలిం భక్తి ప్రేక్షకులకు నమస్కారం. సూర్యనారాయణ దేవాలయంగా పిలుచుకునే అరసవిల్లి క్షేత్రం శ్రీకాకుళానికి అతి సమీపంలో ఉంది. ఈ ప్రసిద్ధ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏటా రెండు పర్యాయాలు భానోదయ కిరణాలు గర్భగుడిలోని మూల విరాట్ పాదాలను తాకేలా ఈ ఆలయం నిర్మితమైంది. ఈ దృశ్యం భక్తుల్లో ఆనంద పార్వస్యాన్ని, ఆధ్యాత్మిక చింతనను కలిగిస్తుంది. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు విశేషంగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. దేవస్థాన ప్రాంగణంలోని మండపం సుదర్శన ద్వారం మధ్యలో భానుడి తొలి కిరణాలు గర్భగుడిలోని మూల విరాట్ను తాకి గొప్ప తేజస్సును అందిస్తాయి. ప్రతి సంవత్సరం మార్చి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలలో, అలాగే అక్టోబర్ ఒకటి, రెండు, మూడు, నాలుగు తేదీలలో ఆవిష్కృతమయ్యే ఈ దృశ్యాన్ని తిలకిస్తే చేసిన పాపాలు తొలగిపోతాయని భక్తులు విశ్వసిస్తారు. ప్రజల క్షేమాన్ని ఆశించి కశ్యప మహర్షి ఇక్కడ సూర్యభగవానుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు పద్మపురాణం పేర్కొంది. ఈ ఆలయంలో సూర్యుణ్ణి పూజించిన వారు కష్టాలు తొలగి హర్షంతో తిరిగి వెళతారు గనుక ఈ ఊరిని హర్షవల్లి అని పిలిచేవారు. అదే క్రమేణా అరసవిల్లిగా మారిందని చెబుతారు. సకల జీవులకు ఆయురారోగ్యాలను ప్రసాదించే ఈ స్వామివారి రెండు చేతులు అభయముద్రలోనే ఉండటం విశేషం. స్వర్ణవర్ణ శోభితం ఆదిత్యుని విగ్రహం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన Vaishnavi Film Corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.